మా జీవనమే ఇక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే రజమారు మోగే.
న్యాయదేవతే శంఖమూదగా నీరాజనం, సూర్యవంశ సింహాసనం సురపులకించి చేసే అభివందనం. సామ్రాజ్యలక్ష్మి పాద స్పర్శకి పరవశించిపోయే జగదానందకారక జయ జానకి ప్రాణనాయకతనం సుకృతం. ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. Thank you all.
టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మా డైనమిక్ లీడర్ మహేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా మరి స్నేహ సొసైటీలో మా ఆధ్వర్యంలో మరి అనాథ పిల్లల కోసం నేను ఈరోజు కేక్ కటింగ్ వాళ్ళ మధ్యన కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా పండ్లు, స్వీట్స్, బిస్కెట్స్ అన్నీ కూడా పంచడం జరిగింది. పిల్లలు ఆనందంగా వాళ్ళందరూ స్వీకరిస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి పిల్లలకు మనం సేవ చేస్తే వాళ్ళు ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. వాళ్ళ అమ్మ నాన్నలను కూడా గుర్తు చేసుకోకుండా నేను ప్రతి ఇయర్ అంటే ఇప్పుడు దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా స్నేహ సొసైటీకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ స్నేహ సొసైటీకి మరి ఇంత మంచి పిల్లల్ని ఇంత మంచిగా చూసుకోవడానికి సిద్ధయ్య గారు కానివ్వండి, జ్యోతి గారు కానివ్వండి, ఎంత చాలా చక్కగా చూసుకుంటున్నారంటే అలా సొంత పిల్లల కన్నా ఎక్కువగా చూసుకుంటున్నందుకు వారికి నేను నమస్కరిస్తున్నాను. మరి అదేవిధంగా నాతో వచ్చిన మా మహిళా కాంగ్రెస్ పార్టీ మహిళా అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. మరి మహేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా వారికి దేవుడు మంచిగా ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఇంకా మంచి పదవులు కూడా రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ రోజు నిజామాబాద్ నగరంలో పండుగ వాతావరణంగా ఉంటుంది కాబట్టి అందరు కూడా సంతోషపడుతున్నారు. మరి అదేవిధంగా పిల్లలు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారందరికీ కూడా దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఇలా ఘనంగా జన్మదినం జరుపుకుంటున్నాము. మరియు తన టీపీసీసీ ప్రెసిడెంట్ కావడానికి ఎన్నో కష్టపడి ఎన్నో రకాల ఒడిదుడుకులు చేసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరియు అంచెలంచెలుగా విద్యార్థి విభాగం నుంచి, యువజన విభాగం నుంచి మరి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతుంటూ మరియు అలాగే దేవుడు దీర్ఘాయుషు ఇవ్వాలని, అష్టైశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ జై మహేష్ అన్న.
జై మహేష్.
అధ్యక్షులైనటువంటి మరియు ఎమ్మెల్సీ మన మహేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మరియు ఆయన అంచెలంచెలుగా ఎన్ఎస్ఎస్ అధ్యక్షుడిగా ఉండి తను అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మన రాష్ట్రానికి గొప్ప నాయకుడిగా ఎదిగిన సందర్భం. ఆయన చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలనే మనసు అయినది. మరి ఆయన చల్లగా నిండు నూరేళ్లు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నీలకంఠేశ్వర ఆలయంలో మరియు మా పార్వతీ మాతకి శివ దేవునికి మరి ఓడిబియ్యం పోసి క్షీరసారాలతో మేము వేడుకోవడం జరిగింది. ఆయన చల్లగా ఉండి నిండు నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ స్నేహ సొసైటీలో కూడా మా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన నగర మాజీ మేయర్ అయినటువంటి సుజాతక్క ఆధ్వర్యంలో పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి మరి వాళ్ళకు స్వీట్లు కానీ పండ్లు కానీ పంపిణీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజు పొద్దంతా కూడా మరి మన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా మహేష్ అన్న చల్లగా ఉండాలి, నిన్ను నూరేళ్ళు ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఆయన మళ్ళీ ఇంకా మంచి పదవులలో రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై మహేష్ అన్న.
మంచిగా ఈరోజు పండుగ మేము నిజామాబాద్లో జరుపుకుంటున్నాం. ఈ స్నేహ స్కూల్ వచ్చి మాటలు పాపం పిల్లలు రానోళ్ళకు మాజీ మేయర్ సుజాత గారు, శ్రీశైలం అన్న గారు అందరు కలిసి మేము కాంగ్రెస్ పార్టీలో అందరు కలిసి వచ్చి ఇక్కడ పిల్లలకు పండ్లు పంచం చేస్తున్నాం. అన్న మంచిగా ఆరోగ్యంతో ఉండాలా అని, అవతోని ఉండాలా అని మేము కోరుకుంటున్నాం. ఇగో అట్లనే మా కాంగ్రెస్ పార్టీ పై ఎక్కుతాం వెళ్తాం అని ఎలగాల అని మేము అందరు దేవుళ్ళకు కోరుకుంటున్నాం. ఏం బాధ లేదు, మేము అందరు ఖుషితోని ఉన్నాం. ఎంతమంది ఏం అనుకుంటే కూడా మేము ఫీల్ అవుతలేము. ఎవరైనా అనని ఏ పార్టీ అంటే కూడా మాకు బాధ లేదు. మేము కాంగ్రెస్ పార్టీ అందరు కలిసి ఉంటామని దేవుడికు మొక్కుతున్నాం. మళ్ళా ఎలగాల అని మేము మహేష్ అన్నకు ఇంకా మంచి పదవి రావాలా అని మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. సోనియా గాంధీ మేడం నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
స్నేహ సొసైటీలో అనాథ పిల్లలకి సుజాతక్క గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అన్న గారు చాలా కష్టపడ్డారు, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళారు. అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా మహిళలందరం కలిసి కేక్ కటింగ్ చేయడం జరిగింది.
నమస్కారము. ఈరోజు నిజామాబాద్ నగరంలోని రంగరంగ వైభవంగా ఈరోజు మా తెలంగాణ రథసారథిలాగా పిసిసి ప్రెసిడెంట్ మా గౌరవ మహేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా నిజామాబాద్ నగరంలోని స్నేహ సొసైటీలో మా మాజీ మేయరు శ్రీశైలం సుజాతక్క గారి ఆధ్వర్యంలో మరి ఏదే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు నిజామాబాద్ నగరంలో పండుగ వాతావరణంలో ఈరోజు మహేష్ అన్న జన్మదిన జరుపుకుంటా ఉన్నాము. ఈరోజు స్నేహ సొసైటీలో మరి మా శ్రీశైలం సుజాతక్క గారి ఆధ్వర్యంలో కేక్ కటింగు మరియు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా మరియు మా నుడా చైర్మన్ కేశవన్ అన్న గారు, మరి కాంగ్రెస్ నాయకులందరూ కూడా మరి మహిళలందరూ కూడా పాల్గొని పండుగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. కాబట్టి మహేష్ అన్న గారికి భగవంతుడు ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి వారి ఫ్యామిలీకి కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై.